ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. ఎల్ఎల్సి కాలువలోకి దూసుకెళ్లిన కారు, కారులో ఆరు మంది. అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది ఈ సంఘటన, అందులో ఉన్నవారు ఏమయ్యారు తెలుసుకుందాం రండి. వివరాల్లోకి వెళ్తే నిన్న కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలం ఎరిగేరి సమీపంలో ఎల్ఎల్సి కాలువలోకి దూసుకెళ్లింది ఓ కారు. అందులో ప్రయాణిస్తున్న వారు కార్ డోర్ ఓపెన్ చేసి బయటికి రావడానికి ప్రయత్నం చేయడంతో కారులోకి నీళ్లు ప్రవేశించి కారు మునిగిపోయింది. అయితే ఇంతలోపే ఇద్దరు స్వర్గస్థులు కాగా నలుగురును అక్కడున్న స్థానికులు రిస్క్ చేసి కాపాడారు. ఈ కారులో మొత్తం ఆరుగురు స్నేహితులు ప్రయాణం చేస్తుండగా వీరు కర్ణాటక రాష్ట్రం హుబ్లీకి చెందిన సునీల్, మణికంఠ, అయ్యప్ప, మంజునాథ్, అవినాష్, ఐదర్. ఈ స్నేహితులంతా మంత్రాలయంలోని రాఘవేంద్ర స్వామిని దర్శనం చేసుకుని తిరిగి వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. అంతేకాదు, ఆ సమయంలో నీటి ప్రవాహం ఎక్కువ ఉండడంతో కొంత దూరం కొట్టుకుపోయారని అక్కడున్న స్థానికులు ఎస్డీఆర్ఎఫ్ బృందం కాపాడిందని, అందులో ప్రయాణం చేస్తున్న యువకులంతా చిన్న వయసేనని, ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉంటుందని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు పోలీసులు.
నీళ్ళుగా నీళ్ళు దిగిన కొంచెంసేపు
లేదా సార్ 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 ఎనకదు ఎనకదు ఎనకదా సార్ ఎనక సార్ ఎనకదు ఎనకదు ఎనకదు
కాదు, ఇరిగిపోతుంది బిర్రతే. నీళ్ళు పోనీ, కొన్ని నీళ్ళు దిగిపోతే లేస్తుంది. లాక్ అయిపోయావి, లాక్ అయ్యా,
లాక్ అయిపోయావా? లాక్ అయిపోయావా? లాక్ అయిపోయింది.
లాక్ అయ్యో, లాకు. ఓయ్ నిదానం మీకు. లాక్ లాక్ ఓపెన్ చేయి, లాక్.
అన్ని ఉండా
పగలు కొట్టుకొని వచ్చినారా? యాడ తెచ్చారు ఇంకా? అట్లా పగలు కొట్టుకొని వచ్చారా?
బతికింటారు ఇంకా వాళ్ళు.
ఏం బతకరు సార్? లేదు సార్, చచ్చిపోయింటారు. ఐదు నిమిషాలు మూడు నిమిషాలు సార్ నీళ్ళలో ఉన్నాం. ఏ లోపల పోతుంది సార్, ఇంకా పదకొండు మళ్ళీ రావాల్సింది కదా.
ఏ పక్క జరగండి, రోపు తెగిపోతే మీరు ఆడ వెళ్ళిపోతారు చూడు.